ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలిగడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరండు గాథ పలుకగనేలా. జై శ్రీరామ్. శ్రీమద్ మహాభాగవతంలో అష్టమ స్కంధం వామనావతార ఘట్టం మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇవాళ మన మధ్య ఢిల్లీ నుంచి వచ్చినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ సంఘం నిర్వాహకులు శ్రీమాన్ ఎంవి రామారావు గారు కూడా మన మధ్య ఉన్నారు. మిత్రులారా, మన భాగ్యం సజ్జన సాంగత్యం అనేది చాలా మంచిది అని చెప్పి చెప్తారు. నిన్న కూడా మనం మాట్లాడుకున్నప్పుడు ఆ వామనుడు అన్నాడు, ఎక్కడుంటావయ్యా నువ్వంటే నేను మంచి వాళ్ళ మనస్సులో ఉంటాను అని చెప్పాడు. కానీ తన రెసిడెన్షియల్ అడ్రస్సు ఫ్లాట్ నెంబరింగ్ చెప్పలా. కాబట్టి ఫ్లాట్లు ప్లాట్లు ఇవన్నీ కాదు, సత్పురుషుల యొక్క మనసులో ఉండడమే ప్రధానం. నేను వాళ్ళ మధ్య మధ్య ఉంటుంటానని చెప్పాడు నిన్న నారాయణుడు వామన రూపంలో బలిచక్రవర్తికి. అట్లా ఇవాళ రామారావు గారు వచ్చారు. వాళ్ళ స్వాగతం పలుకుతూ ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన? ఆయన అవన్నీ చెప్పాడు. నేను ఇది నాకు నిలవని ఏ రీతి పలుకుదు ఒకచోటనక ఎందు ఎండనేర్తూ అని చెప్పాడు. సరే అట్లా ఉంచవయ్యా, బాగానే ఉంది అని చెబుతూ ఏమంటున్నాడు? జననాద జననాద నీ మాట సత్యంబు సత్కీర్తిదంబు గులార్హంబు ధర్మయుతము కరుణానువర్తులు ఘనసత్వమూర్తులు గాని మీ కులమందు గలుగురరులు రణభీరువులు వితరణ భీరువులు లేరు ప్రత్యర్థులు అర్ధులు ప్రబ్బికొనిన దాన సౌండిమమున తనుపు దురధికులై మీ తాతలందరూ మేటి మగలు. మీ కులంబునందు మెరయు ప్రహ్లాదుండు మింటి చంద్రమాట్కి మేలి రుచుల ప్రథిత కీర్తితోడ భవతీయ వంశంబు నీరరాశి భంగి నిగడుచుండు. ఎక్కడికైనా అడగ అడుగుతినడానికి పోయినప్పుడు కూడా మనం నేర్చుకోవాలి. వామనావతార ఘట్టం చదువుకుంటే యాచన కూడా తేలికైపోతుంది. ఒక దాత దగ్గరికి పోయినప్పుడు ఆ దాతను కీర్తించాలి, ఆయన మెచ్చుకోవాలా. అబద్ధాలు చెప్తే మళ్ళీ నన్ను నువ్వు డబ్బు కోసం వచ్చిన మనకు మనోజెట్టు ఎక్కించావంటాడు. కాబట్టి ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పాలా. ఈవేళ చేస్తున్న పని అదే. వామనుడు ఏమంటున్నాడు? అసురేంద్ర చక్రవర్తి, సరే నా గురించి అడిగా చెప్పాను అయ్యా, అట్లా ఉంచు. ఇప్పుడు నువ్వు నాతో మాట అన్నావు, అది మా అది యథార్థం అన్నాడు. ఏంటి? మంచి కీర్తినిచ్చేది, నీ వంశానికి తగినటువంటిది, ధర్మంతో కూడింది, మీ కులంలో కనికరం గలవాళ్ళు, దయాదాక్షిణ్యాలు ఉన్నటువంటి వాళ్ళు, ఆత్మబలం గలవాళ్ళు తప్ప వేరే వాళ్ళే పుట్టలేదు నీ వంశంలో. యుద్ధం చెయ్యాలన్నా దానం ఇయ్యాలన్నా మీ వంశంలో ఉండే వాళ్ళు ఎవరూ భయపడేవాళ్ళు కాదయ్యా.
దగ్గరకు వచ్చినటువంటి ప్రత్యర్థులకి పరాక్రమంతో కానీ, దేహి అనే అర్థులకి దానంతో కానీ తృప్తి కలిగిస్తూ ఉంటారు. మీ తాతలందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద గొప్ప వీరులు. ఆయన అక్కడ దాకా ఎందుకు, మీ వంశంలో ప్రహ్లాదుడు ఎలా, ప్రహ్లాదుడు ఉన్నాడు కదా, ఆకాశంలో వెలిగే చంద్రుల్లాగా మంచి దేగీయమానమైన కాంతులతోటి ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈవేళ మీ వంశం సమృద్ధమైనటువంటి కీర్తితో సముద్రంలాగా పొంగి పొరలుతూ ఉంది అని చెబుతూ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాడు. ఆ వంశం యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమని, పూర్వం మీ మూడవ తాతగారు అయినటువంటి ప్రహ్లాదుడు ఉన్నాడే, I'm sorry, మీ మూడవ తాత అయినటువంటి హిరణ్యాక్షుడు ప్రపంచం మొత్తాన్ని కూడా విశ్వం మొత్తాన్ని జయించేసి గదాదండాన్ని పట్టుకొని లోకమంతటా తిరిగాడు. ఎక్కడ ఆయనకి పగవాడంటూ కనిపించలేదు. చివరికి అతనికి విష్ణువు ఒక వరాహ రూపంలో, వరాహం అంటే మనం పంది అనే పదం వాడకూడదండి, గౌరవంగా ఉండదు, వరాహం అనే చెప్పాలి. కాబట్టి చివరికి ఏం చేశాడు ఆయనని విష్ణువు వరాహ రూపంలో పరిమార్చాడు. ఆ సంగతిని హిరణ్యాక్షుడి యొక్క సోదరుడైనటువంటి హిరణ్యకశిపుడు విన్నాడు. విష్ణువు పరాక్రమానికి ఆశ్చర్యపడ్డాడు. విష్ణువు విజయాన్ని బలాన్ని తోలనాడాడు. వెంటనే ఏం చేశాడు, విష్ణువు ఉండేటటువంటి వైకుంఠం పైకి దండెత్తాడు. ఆయన శూలాయుధహస్తుండై కాలాకృతి వచ్చు తనుజగని విష్ణుండు కాలజ్ఞత మాయాగుణ శీలతను ఇట్లని తలంచె చిత్తములోనన్. అప్పుడు ఆయన శూలాన్ని ధరించి ప్రళయకాల యముళ్లాగా వస్తున్న హిరణ్యకశిపుడిని చూశాడు. సమయాసమయాలు గుర్తించాడు. మాయల మారి కదా విష్ణువు, మాయావి పరమానందం. కాబట్టి ఆయన ఏం చేశాడు, వాడు మీద మీదకి వస్తూ ఉంటేవాడు తన మనసులో అనుకున్నాడు, వీడితో గొడవపడటం చాలా కష్టం, ఇది సరే సమయం కాదనుకొని ఎదురైపోరజయింబరాదు ఇతనిన్ ఎదురైపోరజయింబరాదు ఇతనిన్ కెందే నియన్ బోవ భీప్రదుడై ప్రాణుల దోలు మృత్యువు క్రియంబై వచ్చునంచున్ క్రియావిధుడు అబ్జాక్షుడు సూక్ష్మరూపముననావేశించి నిశ్వాస రంధ్రదిశన్ దైత్య హృదంతరాళమున ప్రత్యక్ష క్రియాభీరుడై. ఏం చేశాడు ఈయన, ఇది వచ్చిన సమయం సరికాదు, ఈ హిరణ్యకశిపుని యుద్ధంలో ఎదిరించి మనం జయించడానికి వీల్లేదు, అన్ని వరాలన్నీ కూడా పొందిన తపస్సు వల్ల అన్ని వరాలు పొందినటువంటి వాడు కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళిపోయేటైతే ఈ లోకంలోని ప్రాణుల పైకి మృత్యువు మాదిరిగా దండెత్తి అందరినీ నాశనం చేసి భయపెడతాడు వీడు. కాబట్టి ఒక ఉపాయాన్ని ఆలోచించాట విష్ణు. ఏమిటి అంటే ఎదుటిపడి ఏమీ చేసే ధైర్యం చాలక సూక్ష్మమైనటువంటి రూపంతో ఆ ముక్కు రంధ్రం గుండా, నాసిక ఈ ముక్కు రంధ్రం గుండా హిరణ్యకశిపుడు గుండెలో ప్రవేశించాట నారాయణుడు.
అప్పుడు ఆ హిరణ్యకశిపుడు మా మందిరంలో దూరి విష్ణుమూర్తి కోసంగా వెతికాడు. ఎక్కడున్నాడు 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 అని ఎదగడం మొదలుపెట్టాడు. ఆయన వైకుంఠంలో ఉంటాడు కదా. కానీ ఆ శత్రువు విష్ణువు మాత్రం కనపడలే ఆయనకి. ముక్కులో దూరున్నాడు కదా. కోపంతో ఆ రాక్షసుడు విష్ణువు కోసం ఆకాశాన్ని ఆకాశాన్ని భూలోకాన్ని స్వర్గలోకాన్ని గాలించాడు. దిక్కులని, పాతాళంలో భూగర్భాలని, సముద్రాలని, పట్టణాలని, అడవులని, సమస్తమైన భూమండలం అంతా వెతికాడు. ఎక్కడా విష్ణువు కనపడలా. ఇక లాభం లేదని అనుకొని తన యొక్క ప్రయత్నం మానుకున్నాడు. అనుకొని అంటున్నాడు, వీడిని ఎట్లాగైనా సరే విష్ణువుని పట్టుకోవాలా, విష్ణువుని పట్టుకొని సరే చంపాల్సిందే, మా అన్నను చంపాడు కాబట్టి అని చెప్పి పగ పట్టుకొని ఉన్నాడు. అప్పుడు ఏం చేశాడు ఆయన అంటే, పగవాడు మడియనో పను పగవాడు మడియనో పను తెగటేనియు ఎదురుబడడే దేహధరులకు తెగిన ఎడ బగరు మీదను బనుగొన తగుదనుచునుడికి ప్రాభవ శక్తిన్. నా పగవాడు మరణించి చచ్చిపోయి ఉంటాడు, లేకపోతే నన్ను నాకు కనపడేవాడేగా, నాకు ఎదురయ్యేవాడేగా, నేను వస్తున్నానని తెలుసుగా, ఎంత నేను పాపులారిటీ గలవాడిని, ఎంత భయంకరుణ్ణి, విశ్వం విశ్వ భయంకరుణ్ణి అయితే నేను. కాబట్టి వాడు చనిపోయినాడు కాబట్టి వాడితో మన పగెందుకు మరణాంతాని వైరాణి అంటారు అని చెప్పి వాడు చచ్చిపోయినట్టుగా భావించి ఇది తగద ఎందుకు అనుకుంటూ దండయాత్ర కూడా చేయకుండా ఆగేశాడు, ఆపేశాడు. అలా అలాంటి మీ ముత్తాత అయినటువంటి హిరణ్యకశిపుడు సుగుణాల రాశి అన్నాడు. హిరణ్యకశిపుడు సుగుణాల రాశి అన్నాడు. అది అట్లా ఉండని మీ తండ్రి మీ మీ నాన్నమ్మ సామాన్యమైనాడా మీ తండ్రి? ఇంద్రాదులు బ్రాహ్మణ ఇంద్రాదులు బ్రాహ్మణులాగా నటిస్తూ బాధ బ్రాహ్మణులలాగా బాధ నటిస్తూ సరే తీసుకోండి అంటూ మీ తండ్రి వారికి ఆయుస్సుని దా ఆయుస్సుని దానం ఇచ్చాడు. నీవేం తక్కువైన వాడివా? మీ ముత్తాతకి తాతకి మీ తండ్రికి తక్కువై తగినటువంటి వాడివి నువ్వు. వాళ్ళకి ఏమాత్రం తీసిపోయేవాడివి కాదు. ఏలితివి మూడు జగములు, ఏలితివి మూడు జగములు, తోలితివి ఇంద్రాదిసురులను, తుల్లిటి వారిన్ బోలితివి దాన గుణముల, చాలితివి ఈ రాక్షసులను సంరక్షింపన్. నువ్వు ముల్లోకాలు పాలించావు, ఇంద్రాది దేవతల్ని ఓడించావు. దానం ఇవ్వడంలో కానీ మంచి సుగుణాలలో కానీ మీ పూర్వుల కంటే పెద్దవైనటువంటి పెద్దలతో సమానమైనటువంటి వాడివే నువ్వు. రాక్షసులు రక్షించడంలో కూడా సమర్థంగా సమర్థమైన వాడిగా నిరూపించుకున్నావు కదా అన్నాడు. అంతేకాకుండా మహారాజా ఇంకొక మాట చెప్తా ఏను.
రాజ్యంబు కలిగినేనియు రాజ్యంబు కలిగినేనియు పూజ్యులకును యాచకులకు భూమిసురులకున్ భాజ్యముగా బ్రతుకటేనియు చాజ్యంబులు వాణి జన్మ ధనగేహంబుల్. మహారాజా, ఒక మాట చెప్తా విను. రాజ్యాధికారం కలిగినప్పుడు గౌరవింపదగినటువంటి వాళ్ళకి, పెద్దలకి, భిక్ష కోరుకునేటువంటి వాళ్ళకి, బ్రాహ్మణులకు ధనాన్ని పంచిపెట్టి బతకాలి, దాన ధర్మాలు చేస్తూ బతకాలి. పేదవాడు ఏం చేస్తాడు? నీ కాలం కర్మం కలిసి వచ్చినప్పుడు రాజ్యాధికారం లభించింది, దానివల్ల ఐశ్వర్యవంతుడు అయినావు. ఐశ్వర్యం ఏం చేసుకుంటావు, ఏం చేయాలా? కాబట్టి ఏం చేయాలా? గౌరవ ఆదర ఆదరణీయులైనటువంటి వాళ్ళకి, భాగవతోత్తములకి, తిరిగి మెత్తి భిక్ష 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 భిక్షాటకులకి, బ్రాహ్మణులకి ఆ ధనాన్ని యథాయోగ్యంగా ఏం చేయాలా? పంచిపెట్టాలి. అట్లా చేయకుండా ఉండాడు బ్రతుకు, ధనము, మేడలు, మిద్దెలు నిరర్థకాలు, అవన్నీ వేస్ట్ అని చెప్పాడు. అని దాతలు లెక్కించేటప్పుడు ముల్లోకాల్లో గొప్పవాడుగా మొట్టమొదటి నిన్నే ఎన్నుకుంటారు, నీ పేరు బలిచక్రవర్తి అని చెప్తారు. ఇంత వాడవైనా ఇంతవరకు నేను ఇమ్మంటూ నేను ఏనాడు వచ్చి నిన్ను పీడించలేదు, నేను ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు నాకు అవసరం వచ్చింది కాబట్టి వచ్చా దగ్గరికి. నేను ఒంటరి వాడిని చెప్పే కదా. ఒంటివాడనాగు ఒకటి రెండడుగులు మేరయమ్ము సొమ్ము మేరయుల్లా. నేను ఒంటరి వాడిని, నా ఒకటో రెండు అడుగు ఒకటి ఒకటి రెండు అడుగులు ఒక మూడు నాలుగు ఐదారు సార్లు అన్నట్టుగా నాకు నేను ఒంటివాడిని కాబట్టి నాకు రెండు మూడు అడుగులు మేర నే నేల ఇచ్చినట్లయితే చాలు. కోర్కెదీర బ్రహ్మ కోకటి ముట్టెదా దాన కుతుకు సాంద్ర దానవేంద్ర. ఒకటి రెండు అడుగులు నేల ఇచ్చావంటే నేను బ్రహ్మాండం, నాకు బ్రహ్మాండ పడతా నేను, ఇది నాకు అంత అంతకంటే అవసరం ఏమి లేదు. కాబట్టి నాకు ఏదో ఇవ్వాలనుకుంటున్నావు కాబట్టి అడిగావు కదా, నీకు ఏం కావాలి అవి కావాలని అడిగావు, లిస్ట్ అడిగావు కాబట్టి నాకేం అక్కర్లేదు, ఒకటి రెండు అడుగుల నేల ఏమన్నాడు. నేను ఒంటరివాడిని, నా సొమ్ములు భూములు భామలు ఇవన్నీ నాకెందుకయ్యా, మూడు అడుగుల నేల మాత్రం కొంచెం ఇస్తే చాలు, దాంతో తృప్తిపడి నేను బ్రహ్మానందం పొందుతాను అన్నాడు. అన్నాడు బలిచక్రవర్తి అంటున్నాడు, చాలా బాగుంది అయ్యా నువ్వు అడిగిన మాట. ఉన్న మాటలెల్ల నొప్పును విప్రుండ సత్యగతులు వృద్ధ సమ్మతంబు అడుగదలిచి కొంచెం అడిగితివో చెల్ల, అడగదలిచి కొంచెము అడిగితివో చెల్ల దాత పెంపు సొంపు తలపవలదే.
ఇచ్చే దాత గొప్పవాడైనప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి ఓ కిలో బెండకాయలు ఇస్తావా, ఓ కిలో వంకాయలు ఇస్తావా, ఓ పది రూపాయలు అంటే ఇస్తావా అడుగుతారండి. మహారాజు గారి దగ్గర పోయినప్పుడు అఖండ భూమండలాన్ని పరిపాలన చేస్తున్నాను నేను, ముల్లోకాలు నా పేరు చెప్తే దడదడలాడిపోతాయి. నా దగ్గరికి వచ్చి ఏమయ్యా అడుగదలచి కొంచెం అడిగితివో చెల్ల, my dear friend, having come to me for a liberal donation, you are asking for small small things, it's not right. దాత పెంపు సొంపు తలపవలదే, should you not consider the greatness and worthiness of the donor అన్నాడండి. ఓ బ్రాహ్మడా, నువ్వు అన్న మాటలన్నీ మొన్న మాటలే, ఒప్పుకుంటానయ్యా, మా పెద్దల్ని గౌరవించావు, వాళ్ళని కీర్తించావు, ముమ్మాటికి నిజమేనయ్యా, దాని పెద్దలు ఎవడు పెద్దలు కూడా ఎవరు కాదనేవాళ్ళు లేరు. కానీ పాపం అడిగి అడిగి కొంచెమే అడిగావేమయ్యా, చాలా బాగుంది. కానీ అయినా అడిగేటప్పుడు దాత గొప్పతనాన్ని, దవత దాత ఔన్నత్యాన్ని కూడా కొంచెం భావించాలి కదా, అతను సంతోషించాలి కదా దానికోసం అన్నాడు బలిచక్రవర్తి. అని ఇంకా అంటున్నాడు, ఏమయ్యా ఒకటివా వసుధాఖండము వేడితో వసుధాఖండము వేడితో గజమలన్ వాంఛించితో వాదులన్ వ్యసమోహించితో కోరితో యువతులను వీక్షించి కాంక్షించితో పసిబాలండవు నేరవు ఈ వడుగ నీ భాగ్యంబులి నీ భాగ్యం నీ భాగ్యంబులి పాటిగా అసురేంద్రుండు పదత్రయంబడుగా నీ అల్పంబు నీ నేర్చునే అన్నాడు. వామనుడా, భూభాగాన్ని కోరుకున్నావా, ఏనుగుల్ని కోరుకున్నావా, గుర్రాల్ని కోరుకున్నావా, పోనీ పెళ్ళే కానటువంటి కన్యలు జవరాండ్రుని కోరావా? లేదే, నువ్వు పసిపిల్లవాడివి కదా, అసలు నీకు అడగడమే చేత కదయ్యా, అసలు నీకు అడగడమే తెలియదు. అందువల్ల మూడడుగుల మూడడుగుల నేలే అడిగావు. నీ అదృష్టం అల్పమైంది, అల్ప సంతోషివి నువ్వు. అసలు ఇంతటి రాక్షస చక్రవర్తికి ఇంత అల్పమైన దానిని ఎట్లా ఇస్తాడయ్యా అడిగావనుకో, ఈ రకంగా చెప్పాడండి అని బలిచక్రవర్తితోటి ఒక చిరునవ్వు చిందిస్తూ వామనుడు అంటున్నాడు, అయ్యా గొడుగో గొడుగో జన్నిదము కమండులవో నాకు ముంజియో దండము వడుగు వడుగు దండము వడుగేనెక్కడ భూములెక్కడ కరుల్ వామాక్షులు అశ్వంబులెక్కడ నిశ్చోచిత కర్మమెక్కడ మదాకాంక్షామితం వైన మూటడుగుల్ మేరయ త్రోవకిచ్చుడది బ్రహ్మాండంబు నా పాలికిన్. అయ్యా, నేను బ్రహ్మచారినండి. నా గొడుగో చంది యజ్ఞోపేతము కామండలము ఒక మలతాడో యోగదండము అవి కదా నాకు కావాల్సినటువంటివి. అంతేకాని భూములతోటో ఏనుగులతోటో గుర్రాలతోటో భామలతోటో నాకేం పనండి? నా వాటికి నా నిత్యకృత్యాలకు ఏ సంబంధం లేదే. కాబట్టి కాదు అనుకోకుండా నా కోరిక మన్నించి ఆ మూడడుగుల నేల ఇచ్చావనుకో, అదే నా పాలికి బ్రహ్మాండము అన్నాడు. అంటే బ్రహ్మాండం ఆక్రమించబోతూ ఉన్నాడు ఆ మాట అన్నాడు. చూద్దాం. జై శ్రీరామ్.